అందరికీ నమస్తే అండి. రేపు అల్లు అర్జున్ గారి పుష్ప టూ మూవీ అనేది రిలీజ్ అవుతూ ఉంది. సో ఆ సినిమా చుట్టూ అనేక వివాదాలు అనేవి ఆ సినిమాని చుట్టుముట్టాయి. కొంతమంది అయితే ఆ సినిమా ఎలా ఆడుతుందని చెప్పేసి వాట్సాప్ గ్రూపుల్లో మెసేజ్లు పెట్టుకుంటూ ఉన్నారు. సో ఆ సినిమాకి వెళ్ళకూడదని చెప్పేసి మెసేజ్లు కూడా సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. ఆ సినిమాని ఎలాగైనా సరే అల్లు అర్జున్ గారి సినిమాని అటర్ ఫ్లాప్ చేయాలని చెప్పేసి ఒక వర్గానికి సంబంధించినటువంటి సినిమాలో ఉన్నటువంటి పెద్దలు, వాళ్ళ ప్రోత్సాహం ఉందో లేదో మనకు తెలియదు కానీ వాళ్ళ అభిమానులు అయితే ఇలా చేస్తూ ఉన్నారు. సో ఏదైనప్పటికీ కూడా అల్లు అర్జున్ గారు ఎన్నడూ లేనటువంటి వివాదాల్లో గత ఆరు నెలల నుంచి కూడా చిక్కుకున్నారు. దానికి కారణం ఏంటంటే ఆయన ఫ్రెండ్ అయినటువంటి శిల్పా రవిచంద్ర గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేశారు. ఆయనకి మద్దతు తెలపడం జరిగింది. అంటే ఆయన అల్లు అర్జున్ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నేరుగా మద్దతు తెలపడమే. ఎందుకంటే ఆయన ఫ్రెండ్కి తెలిపిన ఆ పార్టీకి తెలిపిన ఒకటే, ఖచ్చితంగా ఆయన పార్టీకి అప్పుడు మద్దతు ఇచ్చడం జరిగింది. సో అప్పటి నుంచి కూడా ఆయన ఒక వర్గానికి కానీ సినిమాలో ఉండేటటువంటి పెద్దలకి టార్గెట్ అవ్వటం మనందరికీ తెలిసిన విషయమే. సో ఆయన సినిమా రేపు అనేది వస్తూ ఉంది. ఆ సినిమా అనేది ఎలాగ ఆడుతుందో చెప్పేసి అని కొంతమంది ఎదురు చూస్తూ ఉన్నారు. ఖచ్చితంగా సినిమాలో కంటెంట్ ఉంటే అది ఎవరి సినిమా అనేది కాదు, ఖచ్చితంగా సినిమాలో కంటెంట్ ఉంటే ముందుకు వెళ్తుంది. సినిమాలో కంటెంట్ లేకపోతే స్లో అయ్యే పరిస్థితి. ఏ సినిమా అయినా అంతే, ఎంత పెద్ద సినిమా నటుడైనా సరే నటించినా కూడా ఆ సినిమా అనేది కథ లేకపోతే ఖచ్చితంగా సినిమా అనేది స్లో అయ్యే పరిస్థితి అయితే కనబడుతుంది. సో దీన్ని అడ్డుకోవడం అంటే ఎవరి తరం అనేది కాదు, సినిమా బాగుందని ప్రజల్లో ఒక అభిప్రాయం వస్తే ఎప్పుడెప్పుడు సినిమాకి వెళ్దామని చెప్పేసి అభిమానులు అలాగే ప్రజలు ఎదురు చూస్తూ ఉంటారు. సో మనం అందరం చూడగలగాలి రేపు ఏం జరుగుతుంది అనేది. సో ఈ సినిమా కనుక కొంచెం స్లో అవుతే ఎంతోమంది అల్లు అర్జున్ గారి పని అయిపోయింది, అది అయిపోయింది, ఇది అయిపోయింది అని చెప్పేసి సోషల్ మీడియాలో ఇంకా ఊదరగొట్టే బ్యాచ్ అనేది ఎక్కువగా అవుతుంది. సో ఏదైనప్పటికీ కూడా అల్లు అర్జున్ గారి సినిమా అనేది ఘన విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం.